హలో ఫ్రెండ్స్, ట్వంటీ ఎయిత్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆర్య దగ్గరికి జెండే యాదగిరి వచ్చి మాట్లాడుతూ ఉంటారు. జెండే ఇలా అంటాడు, శంకర్ ఆ రాకేష్తోనే శత్రు శేషం అంతమైపోదు అని అంటే, ఏం మాట్లాడుతున్నారు సార్ అని అంటూ శంకర్ అంటే, అవును అసలు రాకేష్ ఒక్కడే ఉన్నాడు అనుకున్నాము, కానీ జలంధర్కి రాకేష్తో పాటు రాకేష్కి చెల్లెలు కూడా ఉందంట, జలంధర్కి కూతురు అని అంటే అప్పుడు శంకర్ అలా చూస్తూ ఉంటాడు. ఇక రాకేష్ అయినా ఇలా ఉన్నాడు, కానీ వాడి కూతురు చాలా డేంజర్ అంట, శత్రు అదే జలంధర్ కంటే ఎక్కువ మించిపోయిందని అంటున్నారు, అంతకు మించి జలంధర్ కంటే మించి ఉందంట, శత్రువులో తను చాలా గొప్పగా తన పాత్రని వహిస్తుందంట, తను శత్రువుని చాలా జయించాలని చేస్తుందంట, తన దగ్గర ఎవరూ గెలవలేరంట, తను చాలా డేంజరస్ అని వింటున్నాము అని అంటూ చెప్పగానే ఇక అప్పుడే ఇక్కడ ఆ అమ్మాయిని చూపిస్తూ ఉంటారు. తను చాలా స్టైల్గా కారులో నుంచి దిగి అలా వస్తూ ఉంటుంది. ఇక తనని చూపిస్తూ ఉంటారు. ఇక ఆ అమ్మాయి కానీ ఎంటర్ అయిందంటే ఇక చాలా కష్టం అవుతుంది, ఎంత పెద్ద ప్రళయాలు సృష్టిస్తారో అని భయంగా ఉంది అని అంటూ జెండే అంటూ ఉంటే ఆర్య అలా సీరియస్గా వింటూ ఉంటాడు. ఇక ఆ అమ్మాయి ఎవరు, ఏంటి, ఎక్కడి నుంచి వచ్చింది, నిజంగా జలంధర్ కూతురైనా, తను కూడా శత్రుత్వాన్ని కొనసాగిస్తుందా, వీళ్ళని మళ్ళీ ఏ రకంగా టార్చర్ పెడుతుంది, అసలు ఎలా ఎంటర్ అవుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.